ఆరు అంశాలు ఉన్నాయో దానికి సంబంధించి జియో ఫార్జిక్స్ పైన ఆల్రెడీ ఆల్రెడీ ఏదైతే సబ్ కమిటీ చేసి క్యాబినెట్ సబ్ కమిటీ చేసి చర్చలు జరపడం జరుగుతుంది దానితో పాటు రెండోది ఏదైతే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్ట్ల పెంపున కూడా ఆల్రెడీ నోట్ రిలీజ్ చేసి ఎన్ని ఖాళీలు ఉన్నాయి దానిపైన కూడా చూసి దానిపైన కూడా ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకుంటుంది దానితో పాటు ఆల్రెడీ ఏదైతే మూడు లక్షల మంది విద్యార్థులకు ఏదైతే టెట్ వేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ పెట్టారో దానిపైన కూడా జియో రిలీజ్ చేసి టెట్ కూడా అవకాశం కల్పించడం జరిగింది దానితో పాటు మరొక డిమాండ్ ఏదైతుందో గురుకుల స్టూడెంట్స్కి సంబంధించి ఏదైతే బ్యాక్లాగ్ పోస్ట్లు ఏవైతే తప్పనిసరిగా దాన్ని లీగల్గా ఎటువంటి ప్రాబ్లం రాకుండా పరిష్కరించే దిశగా నేనే ప్రభుత్వంతో హండ్రెడ్ పర్సెంట్ నా వంతు ఎఫర్ట్స్ పెడతాను దానికి లీగల్గా కాంప్లికేషన్స్ ఏమున్నా చర్చలు జరిపి ఏ రకంగా పరిష్కరించగలుగుతాము ప్రభుత్వం సంబంధించిన అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించుకుందాం దానికి హండ్రెడ్ నేను నేనే ముందుండి ఆ సమస్య పరిష్కారానికి నేను మిమ్మల్ని తీసుకొని వెళ్ళి మాట్లాడతాను మరి చర్చలు జరుగు ఏ రకంగా పరిష్కరించగలుగుతాము ఆ రకంగా సమస్యను పరిష్కరించుకున్నాను దానికి దాని పర్మోద్ వెంకట గారు ఇలాంటి హామీలు ఇచ్చారు మీరేమంటారు ఎమ్మెల్సీ వెంకట వెంకటారు హామీలో లేదు ఈ యొక్క ஆண்டு பயணி அந்த கம்பாடி நம்ம சரி அம்மன் கிடைச்சி அடிக்க அம்மா இது எந்த கல அந்த